జగన్ టార్గెట్ ఆ నలుగురు. వైసీపీ అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉన్నటువంటి టార్గెట్ వచ్చేసి ఆ నలుగురు. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల యుద్ధం ప్రారంభమైంది. ఎన్నికలు రోజు రోజుకు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ నేతల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. అలాగే కౌంటర్లు ఎన్ ఎన్కౌంటర్ అంటే వారు చెప్పినటువంటి మాటకు తిరిగి వీరు కౌంటర్ ఇవ్వడం సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి అంశం. సో ఈ ఏపీలో మంటలు, రాజకీయ మంటలు కూడా ఎండలను తలపిస్తున్నాయి. వేసవికాలం కదా, ఎండలు ఎక్కువగా ఉంటాయి ఏపీలో. అలాగే ఈ రాజకీయాలు కూడా అలాగే అంత వేడిగా అంత ఎండలుగా మండుతూ ఉన్నాయి. రాజకీయ మంటలు ప్రకంపనలు అన్నవి ఏపీలో సాగుతున్నాయి అధికార విపక్షాల వైపు. సో ప్రస్తుతం వైసీపీ టార్గెట్ ఆ నలుగురు ఈరోజు మనం చర్చించుకొని పోయే అంశం. సో చూశారు కదా మరి మీరు ఆ నలుగురు. So Y S R Congress party Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ ఆ నలుగురు. ఒకరు టీడీపీ అధినేత, రెండోది జనసేన అధినేత, మూడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, అలాగే నారా లోకేష్ గారు. సో ఇప్పుడు వైసీపీ పార్టీ ఆ నలుగురు పైన ఎక్కువ ఫోకస్ చేసినట్లు కనిపిస్తుంది ఎన్నికల్లో. వారు ప్రస్తుతానికి బీజేపీ పార్టీ కూడా ఏపీలో ఉన్నా కూడా వారు ఎక్కువగా భారతీయ జనతా పార్టీని ఫోకస్ చేయట్లేదు వైసీపీ వారు. అలాగే భారతీయ జనతా పార్టీ వారు కూడా వైసీపీ వారిని అంతగా ఫోకస్ చేయడం లేదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ ఏంటంటే వైసీపీ ఎక్కడ ప్రచార సభలు చూసుకున్నా కూడా ఆ నలుగురు పైనే విమర్శలు చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అలాగే ముఖ్యమంత్రి గారి పైన కూడా ఆ నలుగురే టార్గెట్గా మాట్లాడుతున్నారు. సో ఈ నలుగురు ఆయన మొత్తం ఐదు మంది మధ్యలో ఆంధ్ర రాజకీయాలు సాగుతూ ఉన్నాయి. సో ఇక్కడ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా సరే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలని గట్టి పట్టుదలతో ఉండడం, అలాగే వైఎస్ షర్మిల గారిని కడప ఎంపీగా ఓడించాలని ఒక నిర్ణయంతో ఉండడం, అట్లే పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో ఓడించి తీరాలని, అలాగే మంగళగిరిలో నారా లోకేష్ గారిని ఓడించాలని. సో మొత్తానికి ఆ నలుగురు మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు, రాజకీయంగా వారు ఉనికి సాధించకూడదు, ఉనికి కోల్పోవాలని చెప్పి ఒక ఉద్దేశంతో వైసీపీ అధినేత వ్యూహాలు రచిస్తున్నారు. మరి చూడాలి మరి వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఆంధ్ర ఎన్నికల్లో ఎలా పనిచేస్తాయని. సో వైసీపీ అధినేత ముందుగా చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే కుప్పం నియోజకవర్గం ఈసారి కుప్పంలో why not Kuppam, why not one seventy five నినాదంతో వైసీపీ వారు ముందుకు వెళ్తున్నారు. సో why not Kuppam అనే ఒక అంశాన్ని వారు తీసుకొని వెళ్తూ ఉండడం. సో అంటే ఈసారి ఎట్లయినా సరే కుప్పం నియోజకవర్గంలో వైసీపీ జెండా పాతాలను ఒక దృఢ నిశ్చయం, గట్టి పట్టుదలతో వైసీపీ పార్టీ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అక్కడ కుప్పం ఇన్ఛార్జ్గా వేయడం, కుప్పం నియోజకవర్గంలో నిరంతరం వారు వైసీపీ పార్టీకి బలాన్ని చేకూర్చే వంటి కార్యక్రమాలు చేస్తూ ఉండడం. సో ఇక్కడ టీడీపీ పార్టీని వారు బలహీనపరిచి ఎలాగైనా సరే అక్కడ విజయం సాధించాలి కుప్పంలో, ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలని ఒక గట్టి పడుతూ గట్టి పట్టుదలతో వైసీపీ అక్కడ ఉండడం అన్నది ఆంధ్ర రాజకీయాల్లో స్పెషల్ అట్రాక్షన్గా కనిపిస్తుంది. సో మున్సిపల్ ఎన్నికలు తర్వాత వచ్చేసి పంచాయతీ ఎన్నికలు చూసుకుంటే మనం కుప్పం నియోజకవర్గంలో చాలా మట్టుకు కూడా వైసీపీ పార్టీని విజయం సాధించడం చూసాం మనం. సో అదే సీన్ రిపీట్ చేయాలని వైసీపీ పార్టీ భావిస్తుంది. అంటే కుప్పంలో మున్సిపల్ పంచాయతీ ఎన్నికలు గెలిచినటువంటి స్థానాల్లో ఈసారి కూడా ఎలాగైనా టీడీపీ పార్టీని ఓడించి అక్కడ వైసీపీ జెండా ఎగురవేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పట్టుదలతో ఉన్నట్టు కనిపిస్తుంది. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి పోటీగా ఈసారి ఎమ్మెల్సీ భరత్ గారిని, అంటే పోయినసారి నిలబడినటువంటి వ్యక్తి ఆయన, మళ్ళీ ఆయన్నే వైసీపీ తరపున నిలబెట్టడం. సో పోయినసారి కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారికి గట్టి పోటీ ఇచ్చారు. చిత్తూరు జిల్లాలో టీడీపీ పార్టీ గెలిచింది ఒక కుప్పం నియోజకవర్గం ఒక్కటే. పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను కుప్పం ఒక్కటి చిత్తూరు జిల్లాలో గెలుపొందారు చంద్రబాబు నాయుడు గారు. సో ఈసారి ఎటువంటి సిచ్యువేషన్ లేకుండా కుప్పంలో వైసీపీ పార్టీ గెలవాలని ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉంది. సో ఇక మనం చూసుకున్నట్లయితే కుప్పం నియోజకవర్గంలో ఈసారి హోరాహోరీగా ఉంటుంది. మరి కుప్పం ప్రజల తీర్పు ఎలా ఉండబోతున్నది వేచి చూడవలసి ఉంటుంది. కుప్పంలో దాదాపుగా చంద్రబాబు నాయుడు గారికి తిరుగులేదని చెప్పొచ్చు. ఏడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధిస్తూ వస్తున్నారు కుప్పం నియోజకవర్గం. సొంత నియోజకవర్గం చంద్రగిరి కన్నా కూడా ఆయన కుప్పం పైన ఎక్కువ ఆశ పెట్టుకోవడం అనేది మనం చూస్తున్నాం. సో ఈసారి మరి ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? వైసీపీ ఆశలు ఫలిస్తాయా, లేక టీడీపీ అధినేత ఎనిమిదోసారి కుప్పం సిగలో చంద్రవంక మెరుస్తుందా? సో ఇక కుప్పం తర్వాత ఇంకొక నియోజకవర్గం వైసీపీ టార్గెట్ పెట్టినటువంటి నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే మంగళగిరి నియోజకవర్గం. నారా లోకేష్ గారు ప్రస్తుతం రెండవసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం మంగళగిరి. అమరావతి పరిధిలో ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గం గతంలో టీడీపీ పార్టీ గట్టి పోటీనిచ్చిందండి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. అయితే ఇక్కడ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని పోటీకి దింపడం, ఆయన రెండు వేల పద్నాలుగులో టీడీపీ అభ్యర్థి గంజి చిరంజీవిపై స్వల్ప ఓట్ల మెజార్టీతో గెలవడం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నారా లోకేష్ గారిని ఓడించి విజయం సాధించడం అన్నది చూసాం మనం. సో ఈసారి ఎలా అని ఒక గట్టి పట్టుదలతో ఉన్నారు నారా లోకేష్ గారు. ఎందుకంటే గతంలో రెండు ఒకసారి ఓడిపోయారు కాబట్టి రెండవసారి అయినా గెలిచి ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టాలని వారు గట్టి పట్టుదలతో మంగళగిరి నియోజకవర్గంలో నిరంతరం పర్యటనలు చేస్తూ ప్రజలకు చేరువగా ఉన్నారు.
సో ఇక మంగళగిరి నిజ నియోజకవర్గం ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది? ఈసారి అయితే మహిళా అభ్యర్థి నిలబెట్టింది వైసీపీ పార్టీ. సో ఇక్కడ నారా లోకేష్ గారి పైన మహిళా అభ్యర్థి ఎంతవరకు గెలుస్తారన్నది ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో అలాగే ఇక్కడ మహిళల ఓట్లు పెద్దగా మహిళా అభ్యర్థికి పడతాయని చెప్పేసి ఒక ఆలోచనతో వైసీపీ ఉండడం, అలాగే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ పార్టీకి వచ్చి ఇక్కడ చేరడం. సో ఇవంతా చూస్తే మంగళగిరి రాజకీయాల్లో ఈసారి రసవత్తరంగా ఉంటాయి. సో లైవ్ చూస్తున్నారు చాలామంది, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thanks అండి. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైవ్ చూసేవారికి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది, నేను ఇంకా మంచి వీడియోస్ తీసుకోవడానికి కూడా నాకు అవకాశం కల్పించినట్లుంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక మనం టాపిక్లోకి వెళ్తే మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఈసారి ఎలాగైనా గెలవాలని టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి టీడీపీ యువనేత నారా లోకేష్ గారు గట్టి పట్టుదలతో ఉన్నారు. సో ఇక్కడ మూడోసారి వైసీపీ పార్టీ జెండా ఎగురవేసి hat trick MLA YCP party అభ్యర్థిగా ఉండాలని చూసినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి టికెట్ ఇవ్వకపోవడం, తర్వాత వైసీపీలో కొత్త అభ్యర్థిని మహిళా అభ్యర్థిని దించడం. సో ఈ పరిణామాలన్నీ చూస్తే ఇక్కడ వైసీపీ టీడీపీ హోరాహోరీగా జరుగుతున్నట్టుంటుంది. సో అయినా కూడా ఇక్కడ వైసీపీ అధినేత టార్గెట్ అన్నది చేరుకోగలరా లేరా అన్నది ఆసక్తికరంగా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా టీడీపీ పార్టీకి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లున్నాయి. సో మరి చూడాలి మంగళగిరి ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది అని. సో ఇక జగన్ గారి టార్గెట్లో ఇద్దరు అయిపోయారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. తర్వాత వ్యక్తి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. వైసీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అవినాభావ సంబంధం ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే వారు నిరంతరం వారిని వీరు, వీరిని వారు విమర్శించుకోవడం అన్నది పరిపాటిగా జరుగుతున్నటువంటి అంశం. సో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వారు పోటీ చేయలేదు. సో టీడీపీ కూటమికి వారు ప్రచారం చేశారు మద్దతుగా. సో తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారు రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నిలబడ్డారు. గాజువాక, భీమవరం రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నిలబడి వారు పరాజయం పాలే అయ్యారు, గెలుపన్నది పొందలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు. సో ఆ ఎన్నికల్లో ఆయన పిఠాపురం, భీ గాజువాక, భీమవరం అండి సారీ గాజువాక, భీమవరం రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వారు గెలుపొందలేకపోయారు. అక్కడ వైసీపీ పార్టీ వారిని ఓడించాలని ఒక దృఢ సంకల్పంతో బలమైన ప్రత్యర్థులను పెట్టడం, పవన్ కళ్యాణ్ గారు ఆ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. సో ఈసారి ఎలాగైనా సరే వారు ఎమ్మెల్యేగా విజయం సాధించాలని ఒక గట్టి పట్టుదలతో ఉండడం, గోదావరి జిల్లాల్లో వారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకోవటం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా ఉంది. సో ఇక్కడ ఎలాగైనా సరే ఈసారి కూడా పవన్ కళ్యాణ్ ఓడించాలి, రాజకీయంగా అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టనివ్వకూడదని వైసీపీ గట్టి పట్టుదలతో ఉండడంతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవన్ కళ్యాణ్ గారిపైన మహిళా అభ్యర్థి ప్రస్తుత కాకినాడ ఎంపీ వంగ గీత గారిని పోటీ చేయించడం అన్నది రాష్ట్ర రాజకీయాల్లోనే చాలా సంచలనంగా ఉన్నటువంటి అంశం. సో వంగ గీత గారు గెలుస్తారా పిఠాపురంలో, లేక పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను లైవ్ చూసేవారికి. పిఠాపురం నెక్స్ట్ ఎమ్మెల్యే ఎవరు, పిఠాపురం ప్రజలు ఎవరిని ఆశీర్వదించబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు అలాగే వంగ గీత గారు, వీళ్ళిద్దరిలో ఎవరు మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ గెలిచింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా టీడీపీ పార్టీ, రెండు వేల పంతొమ్మిదిలో కూడా టీడీపీ పార్టీ గెలవడం చూసాం మనం. కామెంట్ పెట్టారండి మహాబలి మహాబలి అజయ్ కుమార్ గారు వైఎస్ఆర్ అని కామెంట్ పెట్టారు. సో thank you అండి మీరు స్పందించినందుకు కామెంట్ కామెంట్ రూపంలో. సో ఇంకా మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక మనం కాకినాడ నియోజకవర్గానికి వచ్చినట్లయితే కాకినాడ పరిధిలోని పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ పార్టీ వంగ గీత గారిని దించడం, బలమైనటువంటి అభ్యర్థి, అంగబలం ఆర్థిక బలం పుష్కలంగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు పరిచయం అక్కర్లేనటువంటి పేరు వంగ గీత గారు. ఆవిడ గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా పీఆర్పీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించడం, కాకినాడ ఎంపీగా ఉండడం, ముందు రాజ్యసభ ఎంపీగా ఉండడం. సో మొత్తానికి చూసుకున్నట్లే ఒక బలమైన అభ్యర్థి వంగ గీత గారిని పవన్ కళ్యాణ్ గారి పైన పోటీకి నిలపడంతో పిఠాపురం నియోజకవర్గంలో పోటీ రసవత్తరంగా ఉంటుంది. సో ఇక్కడ జనసేనకు టీడీపీ ఓట్లు పడతాయా అన్నది కొంచెం ఆందోళన కలిగించేటువంటి అంశం. మరి చూడాలి పిఠాపురం ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందో. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారి మూడు అంటే మూడు టార్గెట్, నాలుగో టార్గెట్ సోదరి వైఎస్ షర్మిల గారు అని చెప్పొచ్చు. సో ఈసారి ఎందుకంటే వైఎస్ షర్మిల గారు దాదాపుగా రాజకీయాలకు కొత్త కాదు ఆవిడ. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆవిడ పాదయాత్రలు చేయడం, తర్వాత ఆవిడ ఏపీ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు, అంటే తెలుగు రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు అని చెప్పొచ్చు. ఆవిడ తర్వాత తెలంగాణకు వెళ్ళడం, అక్కడ వారి పార్టీ సొంతంగా పార్టీ స్థాపించుకోవడం, అక్కడ కేసీఆర్ గారి పైన పోరాటం చేయటం, సో తర్వాత వారు కాంగ్రెస్ పార్టీలో వారి పార్టీని విలీనం చేసుకోవడం, కాంగ్రెస్ వారు షర్మిల గారిని ఏపీకి పంపించడం, ఇక్కడ అనూహ్యంగా ఏపీ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పడం. సో ఇవన్నీ చకచకగా జరిగిపోవడంతో వైసీపీ నుంచి అంతరాయం కలిగినటువంటి షర్మిల గారు ఏం చేశారంటే డైరెక్ట్గా ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉంటూ వైసీపీ పార్టీ సొంత అన్నగారిని ఆవిడ పాదయాత్ర చేసి గెలిపించినటువంటి పార్టీని ఆవిడ విమర్శించడం ప్రారంభించింది. సో ఇటువంటి తరుణంలో వైసీపీ నేతలు కూడా రియాక్ట్ అవ్వడం, రాజకీయంగా ఆవిడను మరోసారి నోరెత్తకుండా చేయించడం అని ఒక కాన్సెప్ట్తో ఈసారి వైఎస్ షర్మిల గారు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నానని చెప్పలేదండి. బహుశా లాస్ట్లో అనౌన్స్ చేస్తారేమో, ఎక్కడి నుంచి చేస్తారో తెలియదు. సో ఆవిడైతే కడప పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేస్తాను కాంగ్రెస్ పార్టీ తరఫున అనే అంశం వారు చెప్పారు. సో ఏపీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారా? ఆదరించేంత ప్రస్తుతం ఏపీ ప్రజలు ఉన్నారా అన్నది ఇప్పుడు కొంచెం ఆసక్తికరంగా ఉంది. సో ఏం చూసుకున్నా కూడా కడప ఎంపీ పార్లమెంట్ చూసుకుంటే పార్లమెంట్ కడప నుంచి ఎప్పటికి కూడా వైసీపీ పార్టీని విజయం సాధిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర విభజన తర్వాత దానికి ముందర ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉండేది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈసారి మరి కడప నియోజకవర్గం కడప పార్లమెంట్ నుంచి షర్మిల గారు విజయం సాధిస్తారా లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది కడప రాజకీయాల్లో. సో ఇక ఈ నలుగురు టార్గెట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి. వీరందరూ కూడా అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి టార్గెట్ ఈ నలుగురు, ఈ నలుగురు టార్గెట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారే. సో ఇక్కడ బీజేపీ కూడా వీళ్ళ ప్రత్యర్థి వర్గంలో ఉన్నా కూడా బీజేపీ ఎప్పుడు కూడా అంతగా రెస్పాండ్ అయినటువంటి సందర్భాలు లేవు. బీజేపీ వారు వైసీపీని విమర్శించింది లేదు, వైసీపీ వారు కూడా బీజేపీని అంతగా టార్గెట్ చేసి విమర్శించినట్టు లేదు. సో ఏపీ రాజకీయాల మొత్తాన్ని చూస్తే వీళ్ళ నలుగురు వైపే ఏపీ రాజకీయాలు తిరుగుతున్నాయి. సో ఈరోజు వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో ఇంకా మీరు ఏమైనా నాకు సూచనలు సలహాలు తెలియజేయదలుచుకుంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సో అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మంచి వీడియోస్ ఉన్నాయండి, నేను చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను. అట్లాగే వీడియోస్లో కూడా చాలా బాగున్నాయి, లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అలాగే నేను రోజు కూడా షార్ట్స్ వీడియోస్లో కూడా ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టాను, మా ఊరు ఎమ్మెల్యే అని చెప్పేసి. బాగుంది. ఏపీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో మా ఊరు ఎమ్మెల్యే కూడా ఉన్నారు అని అందరు చూడాలని ఒక ఉద్దేశంతో ఈ స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టాను. చూడండి, మీకు నచ్చుతుంది. సో కామెంట్లో ఎవరో మళ్ళీ బి మలార్ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి మీకు కూడా. సో ఇక ఏపీ పాలిటిక్స్లో మనం చూసుకుంటే ఎలక్షన్ల దగ్గర పడే కొద్దీ రాజకీయ పార్టీలు శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్నాయి. మరి ఆంధ్ర ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది? విభజన తర్వాత ఆంధ్రాకు మూడవసారి ముఖ్యమంత్రిగా ఎవరు ఉండబోతున్నారనేది ఏపీ ప్రజల్లో ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే, జై హింద్.